Yes, this is Dr. RSS.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వీడియోలో ముఖ్యంగా వర్షాల తర్వాత మనకు ఫ్రూట్ క్రాకింగ్, సన్ బర్న్ అనేటివి ప్రతి పండ్ల మొక్కల్లో మనకు కనిపిస్తాయి. సో జాగ్రత్తగా గమనించండి. సో ఫ్రూట్ క్రాకింగ్ మరియు సన్ బర్న్ అనేది ఎక్కువగా మనం చూసేది ఎక్కడంటే దానిమ్మ, బత్తాయి, నిమ్మ, బనానా, ద్రాక్ష వంటి పండ్ల మొక్కలు ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. సో జాగ్రత్తగా గమనించండి. సో ఈరోజు వీడియోలో మనకు ఫ్రూట్ క్రాకింగ్ అంటే కాయ ఎందుకు చీలుతుంది, అదేవిధంగా కాయ పైన మనకు ఎండ వల్ల వడప ఎందుకు వస్తుంది అనేది నీట్గా వివరించడం జరుగుతుంది. ట్రీట్మెంట్ కూడా చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. ఎస్, సో ఇప్పుడు మెయిన్ ముఖ్యంగా దానిమ్మ, ఫర్ ఎగ్జాంపుల్ దానిమ్మ తీసుకుందాం. ఎస్, దానిమ్మ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే రెడ్ బ్రైట్ ఏరిల్స్, అనగా ఎర్రటి, చాలా ఎర్రటి విత్తనాలు, రసంతో కూడిన విత్తనాలు మనం గుర్తుకొస్తాయి. సో ఇవి ముఖ్యంగా ఆరోగ్యరీత్యా చిన్న పిల్లలకు మరియు వృద్ధులకు అత్యంత అవసరమైన ఔషధ పండు ఇది. ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి చిన్న పిల్లల్లో మరియు వృద్ధులలో సెల్ఫ్ ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తాయి. సెల్ఫ్ ఇమ్యూనిటీ అంటే ఏదైనా వ్యాధి వాళ్ళలో ఎంటర్ అయితే వాళ్ళకు వాళ్ళు ఆ వ్యాధిని నయం చేసుకునే గుణం వాళ్ళలో రావడం. ఓకే, ఇది యుక్త వయసులో ఎక్కువగా ఉంటుంది, చిన్నపిల్లలు వృద్ధుల్లో తక్కువగా ఉంటుంది. సో కాబట్టి దానిమ్మ అనగానే మనకు గుర్తొచ్చేది చిన్నపిల్లలు, వృద్ధులు. ఓకే, సో ఇక్కడ గమనిస్తే ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే దానిమ్మలో ఇటీవలే చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు, సార్ ఫ్రూట్ క్రాకింగ్ ఎక్కువగా ఉంది, అనగా కాయ చీలుతుంది మరియు సన్ బర్న్కు గురి అవుతుంది, అనగా ఎర్రటి కాయ పైన నల్లటి మచ్చ లేదా గోధుమ కలర్ మచ్చ ఏర్పడుతుంది అని అడుగుతున్నారు. సో ఇక్కడ గమనిస్తే ఎస్, దానిమ్మలో ప్రధానంగా చూస్తే యంగ్ ఫార్మర్స్ చాలామంది దానిమ్మ వైపు మొగ్గు చూపుతారు. మంచి ప్రాఫిటబుల్ పంట ఇది. ఇక్కడ చూస్తే మనకు according to research fruit cracking అంటే కాయ చీలడం వల్లనే మనకు 50% మార్కెట్ అనేది పడిపోతుంది దానిమ్మలో. అదేవిధంగా సన్ బర్న్ వల్ల మనకు దాదాపు 30% మార్కెట్ అనేది పడిపోతూ ఉంది. ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనము అకార్డింగ్ టు రీసెర్చ్ గమనిస్తే ఏ ఫ్రూట్కి అయితే సన్ బర్న్ తగిలి ఉంటుందో, అనగా ఏ ఫ్రూట్ పైన అయితే గోధుమ కలర్లో మాడిపోయినట్లు వడప అనేది ఏర్పడుతుందో అక్కడ మనకు ఫ్రూట్ క్రాకింగ్ అనేది వస్తుంది, అక్కడ మనకు కాయ అనేది చీలుతుంది. ఇది ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనం గమనిస్తే ఎస్, పండ్ల మొక్కల్లో ప్రతి పండ్ల మొక్కల్లో కాయ అనేది ఎందుకు చీలుతుంది మరియు దానిపైన వడప అనగా ఎందుకు కాలిపోయినట్లు కనిపిస్తుంది, కమిలిపోయినట్లు కనిపిస్తుంది, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనం గమనిస్తే లో కాల్షియం డెఫిషియన్సీ, మొక్కలో కాల్షియం అనేది చాలా తక్కువగా ఉండడం. లో నైట్రోజన్ డెఫిషియన్సీ, మొక్కలో నైట్రోజన్ అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల గుబురు పలుచగా ఉంటుంది. సో జాగ్రత్తగా గమనించండి, ఎప్పుడైతే గుబురు అనేది పలుచగా ఉంటుందో అప్పుడు ఎండ వేడిమి లేదా రేడియేషన్ అనేది ఎక్కువగా కాయ మీద ప్రభావం చూపిస్తుంది. అదే గుబురు ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే ఆ కాయ పైన షేడ్ పడుతుంది, కాబట్టి సన్ బర్న్కు గురి కాదు. ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా మనకు మొక్క గుబురులో పత్రాలలో క్లోరోఫిల్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉండడం. సో ఈ క్లోరోఫిల్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నా కానీ మనకు కెనోపీ అనేది చాలా థిన్ పలుచగా ఉంటుంది. అదేవిధంగా హై రేడియేషన్, లో హ్యూమిడిటీ, వాతావరణంలో తేమ శాతం తక్కువగా ఉండడము, అదేవిధంగా టెంపరేచర్ ఎక్కువగా ఉండడము, విపరీతమైన ఎండ వేడిమి ఎక్కువగా ఉండడం. మన ప్రస్తుత వాతావరణ పరిస్థితులు మనం గమనిస్తే ఒక్కసారి విపరీతమైన వర్షాలు పడతాయి, ఒక్కసారి విపరీతమైన చలి, ఒక్కసారి విపరీతమైన వేడి. సో చూడండి, అంటే వాతావరణ పరిస్థితులు అనేది మన చేతుల్లో లేవు, అప్రెగ్యులేట్ అవుతూ ఉంటుంది, ఎక్కువ తక్కువ అప్రెగ్యులేట్ అవుతుంది. ఇటువంటి అప్రెగ్యులేషన్స్ను మనం దృష్టిలో ఉంచుకొని ఎటువంటి ఫర్టిలైజర్ కరెక్ట్ టైంలో మొక్కకి ఇవ్వాలి అనేది గుర్తుంటే కనుక ఇటువంటివన్నీ మనం అధిగమించవచ్చు. ఎందుకంటే వ్యవసాయం అనేది ప్రస్తుత పరిస్థితుల్లో వాతావరణం మీద మాత్రమే ఆధారపడి ఉంది. ఓకే, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, జాగ్రత్తగా గమనించండి. దానిమ్మలోనే ఎందుకు ఫ్రూట్ క్రాకింగు లేదా సన్ బర్న్ అనేది కాయ మీద ఎక్కువగా కనపడుతుంది, జాగ్రత్తగా గమనించండి. సో దానిమ్మలో చూస్తే గన కొమ్మలు అనేటివి చాలా పలుచగా ఉంటాయి, మందంగా ఉండవు. అదేవిధంగా ప్రతి బ్రాంచ్ అనేది చాలా సన్నగా ఉంటాయి. అదేవిధంగా ఆకులు చాలా పలుచగా ఉంటాయి, థిక్ కెనోపీ ఉండదు. కెనోపీ అనేది అంటే గుబురు, మొక్క గుబురు అనేది చాలా పలుచగా ఉంటుంది. దీనివల్ల రేడియేషన్ అనేది ఈజీగా ఎంటర్ అవుతుంది. ఏదైతే టెంపరేచర్ అనేది మొక్క గుబురులోకి ఈజీగా ఎంటర్ అవుతుంది. దట్టు దానితో పాటు కాయలన్నిటివి పెద్ద పెద్ద సైజు వస్తాయి, కాయ వెయిట్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు కాయ వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు కాయ అనేది మొక్క గుబురు నుంచి బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడైతే కాయ మొక్క గుబురు నుంచి బయటకు వచ్చేసి బయట వాతావరణానికి ఎక్స్పోజ్ అయిందో అప్పుడు మనకు రేడియేషన్ సన్ బర్న్ అనేది కలుగుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక ట్రీట్మెంట్ షెడ్యూల్ గమనిస్తే సో జాగ్రత్తగా గమనించండి. ఇది ప్రతి పండ్ల మొక్కకు మీరు వర్తింప చేయవచ్చు, not only pomegranate. ఒక్కసారి గమనిస్తే ఇక్కడ మనకు పండ్ల మొక్కల్లో ఫ్రూట్ క్రాకింగ్ లేదా సన్ బర్న్ అనేది ఏ విధంగా అధిగమించాలి, ఇక్కడ మనకు అకార్డింగ్ టు రీసెర్చ్ ఫర్టిలైజర్స్ కనుక చూస్తే ammonium nitrate fertilizer, yes ammonium nitrate fertilizer, then calcium chloride fertilizer, అదేవిధంగా కాల్షియం నైట్రేట్, అదేవిధంగా బోరాన్, జిబ్బరిలిక్ యాసిడ్. సో వీటి వల్ల మనము ఫ్రూట్ క్రాకింగ్, సన్ బర్న్ను అధిగమించవచ్చు. సో ఇవి ఏ విధంగా వాడాలి, ఎప్పుడు వాడాలి ఒక్కసారి జాగ్రత్తగా గమనిస్తే, ఎస్ ఏ టైంలో ఇవ్వాలి ఒకసారి చూడండి. పూతకు కొద్దిగా ముందు కాల్షియం నైట్రేట్ అనేది డ్రిప్ ద్వారా ఇవ్వండి. CN calcium nitrate before flowering అంటాం. తర్వాత బోరాన్ మరియు జిబ్బరిలిక్ యాసిడ్ అనేది స్ప్రే ద్వారా ఇవ్వండి. బోరాన్, జిబ్బరిలిక్ యాసిడ్ స్ప్రే ద్వారా ఇవ్వండి. ఎస్, నెక్స్ట్ ఫుల్ బ్లూమ్ తర్వాత అంటే పూర్తిగా పుష్పాలు విచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక నెలకు అమ్మోనియం నైట్రేట్ ఫర్టిలైజర్ అనేది మనము ఏదైనా ఫర్టిలైజర్, ఏదైనా ఫామ్ యార్డ్ మాన్యూర్తో కలిపి, అనగా పశువుల ఎరువు కానీ బయో మాన్యూర్తో కలిపి పెట్టండి అమ్మోనియం నైట్రేట్ ఫర్టిలైజర్. దీనివల్ల మొక్క కెనోపీ అనేది ఎక్కువ గుబురుగా పెరుగుతుంది, పత్రాలలో క్లోరోఫిల్ పర్సంటేజ్ పెరుగుతుంది. సో ఎప్పుడైతే పత్రాలలో క్లోరోఫిల్ పర్సంటేజ్ పెరుగుతుందో అప్పుడు కెనోపీ గుబురుగా ఉంటుంది, లోపల కాయలను దాచుకుంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో అదేవిధంగా స్ప్రే కాల్షియం క్లోరైడ్, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, కాల్షియం క్లోరైడ్. సో ఈ కాల్షియం క్లోరైడ్ అనేది మనకు ఫర్ ఎగ్జాంపుల్ మల్టీప్లెక్స్ కంపెనీ క్లోరోకాల్ అనేది ఉంది, మల్టీప్లెక్స్ కంపెనీ. సో ఇక్కడ మనకు చాలా కంపెనీలు ఉన్నాయి. ఓకే, సో కాల్షియం క్లోరైడ్ అనేది మనకు 1 to 2 gram per litre వేసి పిచికారీ చేయించండి. ఇక్కడ మనకు చూస్తే ఈ కాల్షియం క్లోరైడ్ అనేది సెకండరీ ప్లాంట్ న్యూట్రియంట్. ఇది మనకు ఫ్రూట్ క్రాకింగ్ కాకుండా ఉపయోగపడుతుంది. ఏదైతే అమ్మోనియం నైట్రేట్ ఫర్టిలైజర్ అనేది మనకు కెనోపీ పెరగడం వల్ల సన్బర్న్ నుంచి తప్పించుకోవచ్చు. అదేవిధంగా కాల్షియం క్లోరైడ్ స్ప్రే చేయించడం వల్ల ఫ్రూట్ క్రాక్ అంటే కాయ చీలకుండా మనం కాపాడుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం బోరాన్తో చేయించాం కాబట్టి ఇక్కడ కాల్షియం క్లోరైడ్ తీసుకోండి. According to research calcium chloride వల్ల మనకేంటంటే ఆ కాయ చర్మంలోని కణజాలాలు అనేటివి పెరుగుతాయి. సో ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఒకసారి జాగ్రత్త గమనిస్తే మనము ఓవర్ ఫర్టిలైజర్ ఇచ్చినా, ఎక్కువ అధిక వాటర్ ఇచ్చినా, లేదా ఎక్కువ వర్షాలు పడ్డ తర్వాత కాయ పగులుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకు ఫర్ ఎగ్జాంపుల్ లోపల ఉండే రసభరితమైన ఏవైతే సీడ్స్ కానీ లేదా తొనలు కానీ ఒక్కసారిగా ఆ రసం పెరగడం వల్ల దానితో పాటే పైన ఉండే చర్మం పెరగాలి. ఎప్పుడైతే ఆ చర్మం పెరగలేదో ఒక్కసారి పట్టని కాయ పగులుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, అన్ని పండ్ల మొక్కలను దృష్టిలో పెట్టుకుని ఇంకొకసారి చెప్తున్నా, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు అమ్మోనియం నైట్రేట్లో నైట్రేట్ అనేది 34.5% ఉంటుంది. ఇది మనము మొక్క వయసును బట్టి 500 గ్రాముల నుంచి 1500 గ్రాములు పర్ ప్లాంట్ ఇవ్వవచ్చు. ఓకే, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఏదైనా ఎరువులో కలిపియచ్చు. తర్వాత కాల్షియం క్లోరైడ్ స్ప్రే చేయించాలి. అమ్మోనియం నైట్రేట్ అనేది మొక్క పాదులో పెట్టించాలి, కాల్షియం క్లోరైడ్ అనేది స్ప్రే చేయించాలి. సో ఈ కాల్షియం క్లోరైడ్ అనేది మనకు చాలా కంపెనీలు ఉన్నాయి. ఒక కంపెనీ నేను మీకు చెప్పాను, మల్టీప్లెక్స్ క్లోరోకాల్ అని. ఇది సెకండరీ న్యూట్రియంట్. ఇది మనకు ఫ్రూట్ క్రాకింగ్ కాకుండా ఉపయోగపడుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ మనకు టైమింగ్ పీరియడ్ అనేది మనకు ఫ్లవరింగ్ కొద్దిగా ముందు, బిఫోర్ ఫ్లవరింగ్, తర్వాత ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా 1 మంత్కు మనము ఈ ప్రోటోకాల్ అయితే ఫాలో కావచ్చు.
ఎస్, ఇక బత్తాయి విషయానికి వస్తే మనకు ప్రస్తుతం బత్తాయిలో కాయలు అనేటివి నిమ్మకాయ సైజులో ఉన్నాయి మరియు పెద్ద జామకాయ సైజులో కూడా మనకు ఉన్నాయి. ఇప్పుడు మనకు బత్తాయిలో fruit cracking అనేది కనపడుతుంది. దీని నుంచి మనం అధిగమించాలంటే జాగ్రత్త గమనించండి. మనము సిఎన్ కాల్షియం నైట్రేట్ అనేది డ్రిప్ ద్వారా ఇవ్వండి. అదేవిధంగా కాల్షియం బోరాన్ కాంబినేషన్లో కూడా డ్రిప్ ద్వారా ఇవ్వండి. అదేవిధంగా కాల్షియం క్లోరైడ్ అనేది స్ప్రే ద్వారా ఇవ్వండి. కాల్షియం క్లోరైడ్ అనేది ముందుగా చెప్పాను నేను, అది మనకు స్ప్రే ద్వారా ఇవ్వండి. సో దీనివల్ల మనము బత్తాయిలో fruit cracking అంటే కాయ చీలడాన్ని అధిగమించవచ్చు. ఓకే, అదేవిధంగా చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు, ఈరోజు నాకు మార్నింగ్ నుంచి ఫోన్ కాల్స్ కూడా చేశారు, సార్ కాయ సైజు పెరగడం లేదు అని. జాగ్రత్తగా గమనించండి, కాయ సైజు పెరగాలంటే మనము నిదానంగా కొద్దిగా ఓపికగా జింక్ ఫర్టిలైజర్ అనేది డ్రిప్ ద్వారా ఇవ్వండి. హాఫ్ కేజీ ఒక ఎకరాకు చాలు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఐరన్ ఫర్టిలైజర్ అనేది డ్రిప్ ద్వారా ఇవ్వండి. తర్వాత next potassium SOP sulphate of potash అనేది మొక్క పాదులు పెట్టించండి. ఇట్లా క్రమక్రమంగా మనము చిని లేదా బత్తాయి విషయంలో డ్రిప్ ఫర్టిగేషన్ అనేది ఇస్తూ ఉండాలి. ఒక్కసారి కాయ సైజు పెరగలేదని మనం ఎక్కువ మొత్తంలో ఈ పొటాషియం షియోనేట్ కానీ అంటే కేఎంఎస్ కానీ మొక్క పాదులు ఎక్కువ పెట్టడం, స్ప్రే చేయడం వల్ల ఇంత చిన్న కాయ మాగిపోతుంది. కాబట్టి కాయ నిదానంగా సైజు పెరగాలంటే దానికంటూ ఒక ప్రోటోకాల్ ఉంది, అది నేను ఖచ్చితంగా వీడియోలో చెప్పడం జరుగుతుంది. దానికి కావాల్సిన మైక్రోన్యూట్రియంట్స్ ఏంటంటే zinc, iron, boron, potassium humate. ఒక్కసారిగా ఎక్కువ డోస్ ఇస్తే ప్లాంట్ అనేది విపరీతంగా తీసుకుంటుంది, దాని ఫలితాలు కూడా అదే విధంగా ఉంటాయి, అంటే దుష్ప్రభావాలు అయితే ఉంటాయి. మనము ఇచ్చేది ఏదైతే కాయ సైజు పెరగడానికి ఇస్తే కానీ దానివల్ల దుష్ప్రభావాలు కూడా అదే విధంగా ఉంటాయి. కాబట్టి తక్కువ తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు ఇవ్వండి, కాయ సైజు అనేది నిదానంగా పెరుగుతుంది. ఓకే, ఎటువంటి పరిస్థితిలో స్ప్రే రూపంలో ఇచ్చేటప్పుడు అధిక డోస్ వేసి స్ప్రే చేయించద్దండి, దానివల్ల ఫర్టిలైజర్ టాక్సిసిటీ అనేది కలుగుతుంది. ఓకే, సో అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇక చివరిగా ప్రతి పీడిఎఫ్లో నేను రాసే ప్రతి పీడిఎఫ్లో ఖచ్చితంగా కంపెనీ పేర్లు కూడా తెలపడం జరుగుతుంది. ఎందుకంటే మనము చెప్పేటప్పుడు కంపెనీని బహిరంగ చెప్పకూడదు కాబట్టి పీడిఎఫ్లో కంపెనీ పేర్లు కూడా నీట్గా చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. పీడిఎఫ్ అనేది కొద్దిగా లేట్ అయినా నిదానంగా రాసి పంపించడం జరుగుతుంది. భవిష్యత్తులో నేను రాసిన ప్రతి ఒక్క పీడిఎఫ్, ప్రతి ఒక్క ఎస్ఓపీలు అనేటివి ఖచ్చితంగా మెటీరియల్స్ రూపంలో బయటికైతే వస్తాయి. ఇంకా దాన్ని కొద్దిగా మాడిఫై చేసి, అంటే అప్పుడు పరిస్థితులకు అనుగుణంగా ఇంకా కొద్దిగా మాడిఫై చేసి మెటీరియల్స్ రూపంలో అయితే ఖచ్చితంగా వస్తాయి. ప్రతి ఒక్క పండ్ల మొక్కకు సంబంధించి ఎస్ఓపీలు, మెటీరియల్స్ కంపల్సరీ మనకు ప్రతి రైతు సోదరుడికి, ముఖ్యంగా యువ రైతు సోదరుడికి అందుబాటులో ఉండేటట్లు ఖచ్చితంగా చేస్తాను. దీనికి కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే ఇది మనకు ఏదైతే రెవెన్యూతో కూడుకున్న విషయం కాబట్టి దానికి టైం పడుతుంది. ఆ ప్రాసెస్ అయితే కంపల్సరీ జరుగుతుంది. Thank you.